నందమూరి balakrishna మరోసారి సింగర్ అవతారమెత్తారు. తాను నటించిన డాకు మహారాజ్ చిత్రంలోని పాట పాడి ఇటు ఫ్యాన్స్ ను అటు ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించారు. balakrishna, బాబీ కాంబినేషన్లో సంక్రాంతి సందర్భంగా విడుదలైన డాకు మహారాజ్ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లతో దూసుకెళ్తోంది. ఈ చిత్రంలోని పాటలు ప్రేక్షకులు, అభిమానులను ఉర్రూతలూగించాయి. చిత్రం బ్లాక్ బాస్టర్ విజయంతో చిత్ర బృందం వరుసగా విజయోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తోంది. ఇటీవల అనంతపురంలో డాకు మహారాజ్ సక్సెస్ మీట్ నిర్వహించారు. ఈ సక్సెస్ మీట్ లో నందమూరి balakrishna మరోసారి సింగర్ గా మారిపోయారు. balakrishna డాకు మహారాజ్ సినిమాలోని పాట పాడి అభిమానులను అలరించారు. బాలయ్య పాట పాడటంతో అభిమానులు కేరింతలు కొడుతూ సందడి చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. వరుస ఘన విజయాలతో దూసుకుపోతున్న గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి balakrishna ఈ సంక్రాంతికి డాకు మహారాజ్ చిత్రంతో మరో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. డాకు మహారాజ్ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదలైంది. అన్ని వర్గాల ప్రేక్షకుల్ని మెప్పిస్తూ సంచలన వసూళ్లు సాధిస్తున్న ఈ సినిమా balakrishna కెరీర్లోనే అతిపెద్ద విజయంగా నిలిచింది. ఈ నేపథ్యంలో బుధవారం సాయంత్రం అనంతపురంలో అభిమానుల సమక్షంలో డాకు మహారాజ్ విజయోత్సవ వేడుకను వైభవంగా నిర్వహించిన చిత్ర బృందం ఇంతటి విజయాన్ని అందించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపింది. ఈ వేడుకల్లో balakrishna స్వయంగా గణగణ గణ ఆంధ్ర తెలంగాణ పాటను పాడి అభిమానుల్లో ఉత్సాహం నింపడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.